దేశంలో ముస్లిం మైనార్టీలకు రక్షణ కరువైందని, వారిని లక్ష్యం చేసుకుని బీజేపీ దాడులకు పాల్పడుతుందని ఆల్ ఇండియా ఆజాద్ కాంగ్రెస్ పార్టీ ఫౌండర్ అధ్యక్షురాలు షహనాజ్ తబస్సుమ్ విమర్శించారు. హిందూ ముస్లింల విద్వేషాలు రెచ్చగొడుతూ రాజకీయ పబ్బం గడుపుకుంటుందని ఆరోపించారు. హైదరాబాద్ బషీర్బాగ్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఆల్ ఇండియా ఆజాద్ కాంగ్రెస్ పార్టీ 2014లో రిజిస్టర్ అయిందని, వచ్చే ఎన్నికల్లో తమ పార్టీ పోటీ చేస్తుందని తెలిపారు. కేంద్రంలో బీజేపీ అధికారం చేజిక్కిన తర్వాత ముస్లింలకు వ్యతిరేకంగా చట్టాలను తీసుకొచ్చారని అన్నారు. ఆ కోవలేకే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు అని అన్నారు. అయితే ట్రిపుల్ తలాక్ బిల్లును సమర్థిస్తున్నామని తెలిపారు. మైనార్టీల అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా ఆల్ ఇండియా ఆజాద్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందన్నారు. ముస్లింలకు అండగా ఉంటూ బీజేపీ వ్యతిరేక విధానాలపై చట్టసభలో పోరాడతామని షాజహాన్ తబస్సుమ్ వెల్లడించారు.
इसको आगे लेके जाएगी। Thank you.
ये हमारे यूथ प्रेसिडेंट है इंडिया आजाद कांग्रेस के।
नाम मैडम? मेरा नाम वासिफ नुमान आज़ाद है। वासिफ नुमान आज़ाद।
ధన్యవాదాలు తెలుపుతున్నాము. మళ్ళీ త్వరలోనే మీ ముందుకు మా పూర్తి యాక్షన్ ప్లాన్ తోటి వస్తామని తెలుపుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. పేరు పేరున అందరి మిత్రులందరికీ thank you very much.
ఇక్కడ వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, మా టీం మెంబర్స్కి అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఆల్ ఇండియా ఆజాద్ కాంగ్రెస్ పార్టీని ప్రారంభిస్తున్నాము. 2014లోనే మేము ఒక పొలిటికల్ పార్టీని రిజిస్టర్ చేశాము. కానీ కొన్ని కారణాల వల్ల 2019 మరియు 2024లో మేము ఎలక్షన్లో కంటెస్ట్ చేయలేకపోయాము. కానీ ఇప్పుడు ఆల్ ఇండియా ఆజాద్ కాంగ్రెస్ పార్టీ యాక్టివ్గా పాలిటిక్స్లో ఎంటర్ అవుతుంది. మేము రావడానికి కారణం మైనారిటీస్ పై జరుగుతున్న అన్యాయం, ముస్లిం మైనారిటీసే కాకుండా దేశంలో అన్ని మైనారిటీస్ పై జరుగుతున్న అన్యాయాన్ని అణిచివేయడానికి, హిందూ ముస్లింల మధ్య కుల మతాల భేదాలు, కుల మతంలో కొందరు దుష్టశక్తులు కులముల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టి విద్వేషాన్ని రెచ్చగొడుతున్న అలాంటి అన్ని పార్టీలకు మేము వ్యతిరేకిస్తున్నాము. మేము ఆల్ ఇండియా ఆజాద్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇలాంటి పార్టీకి వ్యతిరేకం. మేము ఇలా మైనారిటీస్ పై జరుగుతున్న మాబ్ లించింగ్ సంఘటనలకు వ్యతిరేకంగా పోరాడడానికి ఆల్ ఇండియా ఆజాద్ కాంగ్రెస్ పార్టీ మా బ్యానర్ని పబ్లిక్లో తీసుకొచ్చింది. మా పార్టీ ఆఫీస్ ఇక్కడ బషీర్బాగ్లో అవైలబుల్ ఉంది. మేము ఇక్కడ 24/7 అవైలబుల్గా ఉంటాము. మీరు ఎప్పుడైనా మమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చు.
మా పార్టీ రెండు అజెండాల మీద పనిచేస్తుంది. మొదటగా మైనారిటీస్ పొలిటికల్ రిజర్వేషన్ల మీద మరియు ఎస్సీ మైనారిటీస్ అట్రాసిటీస్ యాక్ట్, ఈ రెండు అజెండాల మీద మేము పార్లమెంట్లో డిమాండ్ పెడుతున్నాము. పార్లమెంట్లో మేము పోరాడతాము. మా ఆల్ ఇండియా ఆజాద్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఎక్కడెక్కడ అన్యాయం జరిగిన చోట ప్రతి చోట మేము తిరిగి పౌరులకు న్యాయం జరిగేటట్లు చూస్తాము. Thank you. Triple తలాక్ మీదనా? ట్రిపుల్ తలాక్ మంచి ఇది వచ్చినందుకు ఇక్కడ మేము సంతోషిస్తాము. లేకుండా ఆడపిల్లలకు ఇది మంచి పరిణామం. ఎందుకంటే ఆడపిల్ల ఒక భర్త తనను ట్రిపుల్ తలాక్ పేరు మీద వాళ్ళు ఎంత వాళ్ళను దూషిస్తున్నారో, ఆడపిల్ల యొక్క భర్త జైలుకు వెళ్ళి దీంతో బాగా పరేషాన్ అవుతున్నారు.
ఈ వక్ఫ్ ఆస్తుల పైన.
ఎందుకంటే వక్ఫ్ చట్టము ముస్లిం మేనేజ్మెంట్ ఒక పెద్ద మేనేజ్మెంట్. దీన్ని సర్కార్ మేనేజ్మెంట్ని మొత్తము తీసివేయడానికి చూస్తుంది.